హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను పకోడా కర్రీని చూపించబోతున్నాను. దానికి ముందుగా ఒక బౌల్లో ఒక కప్ అంత పెరుగు, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద 1 టీ స్పూను, పసుపు పావు స్పూను, కారము 1 టీ స్పూను, ధనియాల పొడి 1 టీ స్పూను, అలాగే జీలకర్ర పొడి 1 టీ స్పూను వేసుకుంటున్నాను. ఆ తర్వాత 8 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకుంటున్నాను. అంటే పావు కప్పు అయితే సరిపోతుందండి. శనగపిండిని వేసుకొని ఆ తర్వాత నేను రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అంటే ఒక పావు స్పూన్ అయితే ఉప్పు సరిపోతుంది. వేసుకొని ఒక్కసారిగా నేను ఇలాగా ఒక స్పూన్తో కలుపుకుంటున్నానండి. ఈ మసాలాలన్నీ కలిసేలాగా ఒక్కసారి కలుపుకుంటున్నాను. ఆ తర్వాత చేత్తో బాగా ఒక 1 మినిట్ వరకు కలుపుకుంటున్నానండి నేను. ఆ తర్వాత 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి పావు స్పూన్ అంతా మెంతులు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత 2 ఎండుమిర్చిని వేసుకుంటున్నానండి. అలాగే పావు స్పూను ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. సో ఒక్క నిమిషం వరకు వేగిపోయిందండి. ఆ తర్వాత నేను ఈ బ్యాటర్ అంతా ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఈ శనగపిండి వాటర్ అంతా ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక్కసారి కలుపుకుంటున్నాను. ఇలాగా మనము ఒక 2 మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్ మీద మనం కుక్ చేసుకోవాలండి. సో ఒక 10 మినిట్స్ తర్వాత కర్రీ చూసారా, దగ్గరికి చిక్కబడిపోయింది కదా. ఈ మాత్రంగా ఉంటే సరిపోతుందండి కర్రీ అనేది. ఒకసారి నేను మీకు ఒక గరిటతో చూపిస్తాను చూడండి. కర్రీ అనేది ఈ విధంగా చిక్కగా ఉంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఆ తర్వాత ఒక బౌల్లో శనగపిండి 1 కప్పు వేసుకున్నాను. అందులోకి 1 కప్పు పాలకూర, అలాగే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను, పావు స్పూను పసుపు, 1 టీ స్పూను కారము, అలాగే 1 టీ స్పూన్ అంత జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ అంత ధనియాల పొడి, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి ముద్ద 1 టీ స్పూన్ వేసుకొని పావు స్పూన్ అంతా ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను.
బాగా కలుపుకుంటున్నానండి. పకోడీ పిండిని బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. పకోడీ బ్యాటర్ రెడీ అయిపోయింది చూడండి. ఈ విధంగా ఉండాలి. మీకు ఒకవేళ పిండి తక్కువగా ఉంటే మీరు 2 టేబుల్ స్పూన్లు శనగపిండి యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పొయ్యి మీద నేను ఆయిల్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఇలాగా నేను పకోడీల్ని వేసేసుకుంటున్నాను. హై ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకునే అవసరం లేదు. సో వీటిని మొత్తం పకోడీలని వేసేసుకుంటున్నాను ఆయిల్లో. ఈ పకోడీలు కుక్ అవడానికి నాకు 6 మినిట్స్ పట్టిందండి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లోపల వరకు కుక్ అయ్యి పకోడీలు బాగా లోపల కుక్ అవుతాయండి. సో కలర్ చేంజ్ అయిపోయింది చూసారా. నేను తీసి ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. సో ఇలాగ ప్లెయిన్గా పకోడీస్ని మీరు టీ టైమ్ స్నాక్స్ కూడా తినచ్చండి, చాలా బాగుంటాయి కూడా. సో ఒక బౌల్లో వేసేసుకున్నాను కదా. ఆ తర్వాత ఈ కర్రీని ఒక బౌల్లో వేసుకుంటున్నాను నేను, పక్కన పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులోకి కరివేపాకుని ఒక రమ్మను వేసుకుంటున్నానండి. దాంతోపాటుగా జీలకర్రని కూడా ఒక టీ స్పూన్ అంత జీలకర్రని వేసుకుంటున్నాను. జీలకర్ర తొందరగానే వేగిపోతుంది కదా, ఒక హాఫ్ సెకండ్ వరకు అయితే సరిపోతుంది. ఆ తర్వాత కారాన్ని 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. కారం వేసిన ఒక 10 సెకండ్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఈ బౌల్లోకి నేను ఈ కర్రీలోకి ఈ పకోడాలని ఇలా వేసేసుకుంటున్నాను. ఈ కర్రీ ఎక్కువగా పూరీలోకి చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా యూస్ చేసుకునే మన కర్రీస్ కన్నా ఒక్కసారి ఇలాగ ఈ కర్రీని ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత పైన నేను ఈ కర్రీని వేసుకుంటున్నాను. సో ఇది ఇలా మునిగే వరకు వేసుకోవాలండి. ఆ తర్వాత పోపు వేసుకున్నాను కదా, ఇలా పైన స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను కాస్తంత కొత్తిమీరని వేసుకుంటున్నానండి. అంతే, మనకి కర్రీ అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఇది ఒక 15 మినిట్స్ వరకు పకోడీలను కర్రీలో నానితే చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు, మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.